హాయ్ అండి, welcome to Radhika vantalu. నేను మీ రాధిక. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నేను మీకోసం టమాటా పచ్చడి చేసి చూపించాలనుకుంటున్నానండి. అందుకోసం ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఒక టీ స్పూన్ పల్లీలు, ఒక టీ స్పూన్ నువ్వులు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. ఈ విధంగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి చల్లారడానికి. ఇప్పుడు ఒక పావు కేజీ టమాటాలు ఫ్రెష్గా కడిగి ఈ విధంగా కట్ చేసి పక్కన పెట్టుకున్నానండి. అదేవిధంగా ఒక ఉసిరికాయ సైజ్ అంతా చింతపండు ఈ విధంగా ఫ్రెష్గా కడిగి నానబెట్టి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి హాఫ్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పది పచ్చిమిర్చి మధ్యలో కట్ చేసి ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. నేను తీసుకున్న పచ్చిమిర్చి స్పైసీగా ఉన్నాయి కాబట్టి పదే వేసుకుంటున్నాను. మీరు పచ్చిమిర్చి స్పైసీని బట్టి మీరు యాడ్ చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అయితే చాలండి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు అదే కడాయిలో ఆల్రెడీ ఆయిల్ ఉంది కాబట్టి అందులోనే మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు వేసుకొని ఈ విధంగా ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా కూడా వేసుకుంటున్నానండి. పుదీనా కూడా వేసుకొని ఈ విధంగా ఒకసారి కలుపుకోవాలి. టమాటాలు ఉడకడం స్టార్ట్ అయిందండి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ పసుపు వేసుకుంటున్నానండి. పసుపు వేసి ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. మూత పెట్టి ఉడికించుకుందామండి. ఒకసారి చూద్దాం, టమాటాలు మగ్గుతున్నాయండి. ఇప్పుడు ఇందులో తగినంత సాల్ట్ వేస్తున్నానండి. అదేవిధంగా పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. ఈ రెండు వేసుకొని ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఆల్మోస్ట్ టమాటాలు ఉడికిపోయాయండి. ఇప్పుడు ప అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కాబట్టి కొద్దిసేపు ఉడికించుకోవాలి. మూత పెట్టుదామండి. టమాటాలు ఉడికిపోయాయండి. ఇప్పుడు ఒకసారి కలుపుకుందాం. ఈ విధంగా అంతా ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ఇందాక నానబెట్టి పెట్టిన చింతపండు ఇందులోనే వేసుకోవాలండి. ఈ విధంగా చింతపండు ఇందులో వేయడం వల్ల పచ్చడి టేస్టు బాగుంటుందండి. ఈ విధంగా చింతపండు వేసి ఒకసారి కలిపి ఒక టూ మినిట్స్ ఉడికిస్తే చాలండి. ఎక్కువ ఉడకాల్సిన అవసరం లేదండి.
ఇప్పుడు ఈ విధంగా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ టమాటాలని చల్లారనివ్వాలండి. ఇప్పుడు టమాటాలు చల్లారిపోయాయండి. ఇప్పుడు పచ్చడి రెడీ చేసుకుందాం. అందుకోసం మిక్సీ జార్ తీసుకొని మనం వేయించుకున్న వాటిని అందులో వేసి పౌడర్ చేసుకున్నాను. ఇప్పుడు ఫ్రై చేసిన పచ్చిమిర్చి కూడా వేసి కొంచెం సాల్ట్ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఇందులో మనం ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాలు కూడా వేసుకుంటున్నానండి. ఈ విధంగా టమాటాలు వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక పోపు గరిటె పెట్టుకొని అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని హాఫ్ టీ స్పూన్ జీలకర్ర ఆవాలు, ఒక ఎండుమిర్చి, కొంచెం కరివేపాకు, కొంచెం పసుపు వేసి ఇప్పుడు రెడీ చేసుకున్న పచ్చడిలో వేసి పోపు పెట్టుకోవాలండి. అంతా ఒకసారి ఈ విధంగా కలుపుకోవాలి. ఈ పచ్చడి చాలా బాగుంటుందండి. నా స్టైల్లో చూడండి, మీరు ఒకసారి ట్రై చేసి చూడండి. నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. ఈ విధంగా అంతా ఒకసారి ఈవెన్గా కలుపుకోవాలండి. ఈ విధంగా కలిపి పెట్టుకోవాలి. వేడి వేడి టమాటా పచ్చడి రెడీ అండి. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. Thank you for watching అండి.